తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసినా వైకుంఠ ఏకాదశి శోభ కనిపిస్తోంది. భక్తులకు ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. రాష్ట్రాల వ్యాప్తంగా వైష్ణవాలయాలకు భక్తులు పోటెత్తారు. వేకువ జామ నుంచే భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకునేందుకు క్యూలైన్లలో వేచి ఉంటున్నారు. ప్రధాన వైష్ణవాలయాల్లో భక్తుల రద్దీ కనిపిస్తోంది. ప్రస్తుతం వరంగల్లో పరిస్థితి వివరించేందుకు వరంగల్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్లో జాయిన్ అవుతున్నారు. తిరుపతి, ప్రస్తుతం భక్తుల కోలాహలం ఏ విధంగా కనిపిస్తోంది? దర్శన భాగ్యానికి ఎంత సమయం పడుతోంది? ఏం చెప్తున్నారు భక్తులు?
సతీష్, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వైష్ణవ ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. తెల్లవారుజాము నుంచే వైష్ణవ ఆలయాల్లో కూడా భక్తుల రద్దీ కొనసాగి ప్రత్యేక పూజా కార్యక్రమాలను కొనసాగించినటువంటి ఆ దృశ్యాలను చూస్తాం. ప్రజెంట్ ఇప్పుడు నేను హన్మకొండ నగరంలోని టీఎన్జేఎస్ ఆ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉండి మన విజువల్లో చూస్తున్న ఉదయం నుంచే భక్తులంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా పూజా కార్యక్రమాలు కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. హన్మకొండ టీఎన్జేఎస్ కాలనీ శ్రీ వెంకటేశ్వర ఆలయం సంబంధించిన అర్చకులు నాకు అందుబాటులో ఉన్నారు. ఇలా ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తారు భక్తులు అయితే వాటిలో ఇలా ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఎట్లాంటి పూజా కార్యక్రమాలు చేస్తే ఎట్లా ఉంటుంది అంతా కూడా?
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనక వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. టీఎం జ్యూస్ కాలనీ మంచి వేంచేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఉదయమే మూడు గంటలకు స్వామివారికి ప్రాతకాలం మేలుకొలుపుతో ప్రారంభం, తర్వాత స్వామివారికి సహస్రనామ అర్చన, తర్వాత పూజా కార్యక్రమం చేసి తర్వాత ఐదు గంటల నుంచి బౌద్ధ భక్తులందరికీ కూడా విశేష అర్చన దర్శనాన్ని కల్పిస్తున్నాం. బౌద్ధ అందరూ కూడా విశేషంగా స్వామివారిని వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం కూడా ఎవరైనా దర్శించుకుంటారో వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అవును, భగవద్ భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
ఇది హనుమకొండ నగరంలోని టీఎన్జేసీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సంబంధించిన అర్చక అయితే ఉదయం నుంచి కూడా తెల్లవారు జాము నుంచి కూడా పూజా కార్యక్రమాలు కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి వైష్ణవ ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నగరంలోని బట్టల బజార్ కావచ్చు, మిగతా ఆలయాల్లో కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచే ఉత్తర ద్వార దర్శనాలు కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వరంగల్లోని బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి దేవాలయం కావచ్చు, చౌరస్తాలోని గీతా మందిర్తో పాటు అనేక ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి ప్రత్యేక పూజలు కొనసాగిసి గరుడ వాహనంపై ఉత్తర ద్వార దర్శనం స్వామివారు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా భక్తులంతా కూడా దర్శన పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం తెల్లవారుజాము నుంచే రోడ్లన్నీ కూడా ఏ ఆలయం చూసినా వైష్ణవ సంబంధించినటువంటి ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని కుటుంబ సమేతంగా అందరూ మంచిగా ఉండాలి, అంతా మంచి జరగాలన్నటువంటి ఉద్దేశంతోనే అభిషేకాలు కావచ్చు, పూజా కార్యక్రమాలు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ కావచ్చు, ములుగు జిల్లాకు సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కూడా ఇలానే భక్తుల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆలయాలకు సంబంధించి కూడా నిర్వాహకులు అన్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం సంబంధించినటువంటి దర్శన భాగ్యంగా కలిగేలా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైష్ణవి ఆలయాల్లో కూడా ముక్కోటి ఏకాదశి పర్వదిన పూజలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గరుడ వాహనంపై దర్శనమిచ్చిన నేపథ్యంలోనే భక్తులు పెద్ద ఎత్తున వచ్చి దర్శన పరిస్థితి కనబడతా ఉంది. Satish.
Right, thank you Tirupati.